Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Welcome to HAREESH REDDY IIT NEET EAPCET classes. I am HAREESH REDDY, master trainer and mentor to the IIT NEET EAPCET students. Today session వచ్చేసి Telangana EAPCET counselling priority order. అంటే టాప్ 10, టాప్ 20, టాప్ 30 అని కాదు, ఒక కోర్సు తీసుకొని ఫస్ట్ నుంచి మనకు బేస్డ్ ఆన్ 2024 కౌన్సిలింగ్ని బేస్ చేసుకొని టాప్ ర్యాంక్ నుంచి లాస్ట్ లీస్ట్ ర్యాంక్ వరకు మొత్తం కాలేజెస్ లిస్ట్ మీకు ఇస్తున్నాను. అయితే పేరెంట్స్ అడిగారు, నేను ఆల్రెడీ ఎక్సెల్ షీట్ గురించి నేను మీకు చూపించాను వెబ్సైట్ది. కొద్దిమంది పేరెంట్స్ అడుగుతున్నారు, కాల్స్ వస్తున్నాయి, సార్ మా అబ్బాయి కంప్యూటర్ సైన్స్ 70,000 ర్యాంక్ ఉంది, 70-75,000 ర్యాంక్ ఉంది, మీరే ఒక ఆర్డర్ ఇవ్వండి సార్, కాలేజ్ ఆర్డర్, దాన్ని బేస్ చేసుకొని మేము మా వైపు నుండి మేము ఎంక్వైరీ చేసుకుంటాము, సో దాన్ని బేస్ చేసుకొని మేము కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ ఇస్తాం సార్ అని అడుగుతున్నారు. సో దాన్ని అందుకని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అది కంప్యూటర్ సైన్స్ ఒక 70,000 ర్యాంక్ ఉన్న స్టూడెంట్ గురించి. మిగతా వాళ్ళకి triple E, ECE, mechanical, IIT ఏదైనా సరే ఒక కోర్సు, ఇది దీని నుంచి టాప్ ర్యాంక్ నుండి లీస్ట్ ర్యాంక్ వరకు ఆల్ కాలేజెస్ లిస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీకు వేరే కోర్సెస్ కావాలి అని అంటే ఖచ్చితంగా నాకు కింద కామెంట్ చేయండి, నేను దాన్ని చూసి వీడియో ఖచ్చితంగా చేస్తాను. మెనీ పేరెంట్స్ మెనీ రిక్వైర్మెంట్ ఉంది అంటే ఖచ్చితంగా ఆ వీడియోని చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తాను. సో ఇప్పుడు టుడే టార్గెట్ వచ్చేసి priority order of top colleges for EAPCET counselling based on 2024 cut off from official website. నేను ఆల్రెడీ అఫీషియల్ వెబ్సైట్ గురించి చూపించాను, కానీ కొద్దిమంది పేరెంట్స్ అండ్ చాలామందికి అర్థమైంది, కొద్దిమంది పేరెంట్స్కి స్టూడెంట్స్కి మీరే ఒక ఆర్డర్ ఇవ్వండి సార్, టాప్ నుంచి లాస్ట్ వరకు ఇవ్వండి, టాప్ 10, 20, 50 కాదు, టోటల్ ఆర్డర్ మీరే ఇవ్వండి అని అంటున్నారు. సో నా వైపు నుండి నేను ఇస్తున్నాను. ఇక్కడ మీరు కూడా క్రాస్ చెక్ చేసుకోండి. ఓకే, అది ఎలా ఇస్తున్నాను అంటే TG EAPCET 2024 last rank statement final phase the చేసి only computer science rank verse best rank నుండి లాస్ట్ ర్యాంక్, 10,000 బిలో ర్యాంక్ ఉందా, 20,000 ఉన్నా, ఓన్లీ కంప్యూటర్ సైన్స్ ఒక కోర్సు. ఈ కాలేజ్ లిస్ట్ మీరు రాసుకోండి, కాలేజ్ డిస్టిక్ కోడ్. ఇక్కడ నేను ఓసీ బాయ్స్ తీసుకొని చెప్తున్నాను, అంటే ఓసీ జనరల్ బాయ్స్ అనమాట. ఇక్కడ అందరు వస్తారు. ఫస్ట్ ర్యాంక్ ఓసీ బాయ్ రావాలని లేదు కదా, బీసీ బాయ్ రావచ్చు, బీసీ గర్ల్ రావచ్చు, ఎస్సీ బాయ్ రావచ్చు, ఎస్టీ గర్ల్ రావచ్చు, ఎవరైనా ఫస్ట్ ర్యాంక్ రావచ్చు టాప్ ర్యాంక్కి. ఈ జనరల్ అందరు కాంపిటీషన్ అవుతారు. సో దీన్ని బేస్ చేసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఓపెన్లో 1968 ఉంది కదా, సో మనకు రిజర్వేషన్లో 2000 ఉన్నా 3000 ఉన్నా మనకు సీట్ వచ్చే పాసిబిలిటీ ఉంటుంది. ఇది వెబ్సైట్ నుండి క్లియర్గా తీసుకొని చెప్తున్న ఇన్ఫర్మేషన్. ఓకే, ఇక్కడ నేను మీకు ప్రయారిటీ ఆర్డర్ ఇస్తాను.
ఒక్క నిమిషం, ఇది చూద్దాం. ఫస్ట్ కాలేజ్ కోడ్ చాలా చాలా ఇంపార్టెంట్. కౌన్సిలింగ్ని నార్మల్గా తీసుకోకండి, మీరు వర్క్ చేయండి, పేపర్స్ నోట్స్ ఫ్రేమ్ చేసుకోండి. ఎందుకంటే నియర్లీ 170 ప్లస్ కాలేజెస్ ఉన్నాయి. మీరు టాప్ 5000 ర్యాంక్ ఉన్న వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలి, 20,000 ర్యాంక్ లోపల ఉన్న వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలి. మీరు ఖచ్చితంగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. దీన్ని బట్టి మీ ఫ్యూచర్ డిపెండ్ అయి ఉంటుంది స్టూడెంట్స్, ఏ కాలేజ్ వస్తుందని. ఎందుకు అంటే Keshav memorial, Keshav memorial, Keshav memorial అని 2-3 కాలేజెస్ ఉన్నాయి. ఓకే, ఏది మీరు అనుకున్న కాలేజ్ ఏంటి, ఏ ప్లేస్లో ఉంది అనేది మీకు తెలియాలి కదా. ఓకే, సో మనకు కేశవ్ మెమోరియల్ దాని మీద 2-3 ఉన్నాయి, మీకు చూపిస్తా ఇప్పుడు కాలేజెస్. ఓకే, సో మీరు ఖచ్చితంగా ఒక నోట్స్ పెట్టుకొని అందులో క్లియర్గా రాసుకోండి. ఫస్ట్ కంప్యూటర్ సైన్స్ గురించి ఇస్తున్నా ఇక్కడ నేను. Okay, computer science first preference వచ్చేసి JNTH, JNT university college of science and technology Hyderabad. ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్. ర్యాంక్ ఎంత ఉంది? 1968. ఇది ఓపెన్ది, అంటే రిజర్వేషన్ కొంచెం ఎక్కువ ర్యాంక్ ఉన్నా వస్తుంది. ఓకే, ఇది MDL Medchal district code. ఇది వచ్చేసింది, ఇది డిస్టిక్ కోడ్. మీరు డిస్టిక్ కోడ్ ఇది కొట్టిన వెంటనే మీకు వచ్చేస్తుంది. రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, ఓకే, మేడ్చల్, రంగారెడ్డి. ఓకే, ఇలా మీకు డిస్టిక్ కోడ్ ఇది ఏ డిస్టిక్లో ఉందనేది కూడా తెలిసిపోతుంది. ఇది first rank. Next VNR Vignan Jyothi institution of technology, ఇది సెకండ్ ర్యాంక్, సెకండ్ ప్లేస్ నేను ఇచ్చేది ఇది. మీరు మాత్రం ఏదైనా కాలేజెస్ని పెట్టాలి, మీకు ఈ 10 కాలేజెస్ వస్తున్నాయంటే ఒక్కసారి కాలేజీని విజిట్ చేయండి. కాలేజీని విజిట్ చేస్తే అక్కడున్న ఫ్యాకల్టీ కానీ అక్కడున్న వాళ్ళు ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తారు. ఓకే, మీ ర్యాంక్ చెప్తే ఓకే ఈ కాలేజ్ వస్తుంది, ఒకసారి ల్యాబ్స్ చూసుకోండి ఫ్యాకల్టీ అని మీకు మిమ్మల్ని సింపుల్గా అవాయిడ్ చేయరు. మీరు వెళ్ళి మీరు రిక్వెస్ట్గా అడిగితే ఖచ్చితంగా వాళ్ళు మీకు ల్యాబ్స్ కానీ కాలేజెస్ చూపిస్తారు. అక్కడున్న స్టూడెంట్ దగ్గర కూడా ఎంక్వైరీ అడగండి, ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి. ఫైనల్ ఇయర్ స్టూడెంట్ని లేదా నెక్స్ట్ సెకండ్ ఇయర్ స్టూడెంట్కి ఫైనల్ ఇయర్ స్టూడెంట్కి బాగా ఐడియా ఉంటుంది. సెకండ్ ఇయర్ స్టూడెంట్ ఏం చేస్తాడు అంటే నేను ఈ మిస్టేక్ చేశాను మీరు చేయొద్దని చెప్తాడు. ఫైనల్ ఇయర్ స్టూడెంట్ ఏం చెప్తాడు అని అంటే ఇక్కడ ప్లేస్మెంట్స్ గురించి, ఫ్యూచర్ గురించి బాగా చెప్పగలుగుతాడు. సో మీరు సెకండ్ ఇయర్ ఇప్పుడు సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ అయిపోయిన వాళ్ళ స్టూడెంట్ని ఒకరిని అడగండి, 1 or 2 members. లేదా నెక్స్ట్ సీనియర్ ఫైనల్ ఇయర్ వాళ్ళని అడగండి, వాళ్ళేమో ప్లేస్మెంట్, వీళ్ళేమో మిస్టేక్ చేయకుండా ఈ కాలేజ్ తీసుకోండి అని చెప్తారు. ఓకే, సో ఈ second VNR Vignan Jyothi institution of engineering and technology, ఇక్కడ ఎంత వచ్చింది ర్యాంక్? 2580. లాస్ట్ రౌండ్ చూడండి, లాస్ట్ rank. Next CBIT Chaitanya Bharathi third, ఎంత? 2912. Next Vasavi engineering college fourth 3574. మీరు ఇలా ప్రయారిటీ ఆర్డర్ ఇచ్చుకోండి, నేను 2024 ప్రకారం కదా. లేదు సార్ నేను వాసవికి ఇవ్వను, ఓయూ కాలేజీకి ఫస్ట్ ఇస్తాను అంటే your wish, మీరు మార్చుకోండి. ఇది basic last year preference order నేను ఇస్తున్నా, మీరేమైనా అడ్జస్ట్మెంట్ ఉంటే మీరు మార్చుకోండి. Next OU college, Osmania university. నాకు చాలా అటాచ్మెంట్ ఇది, because I have completed PhD from Osmania University only. Okay, so attachment మంచి క్యాంపస్ ఇది, క్యాంపస్ ఫుల్ అట్మాస్ఫియర్ మంచిగా ఉంటుంది, campus atmosphere and historical background ఉంటుంది ఉస్మానియా యూనివర్సిటీ. సో ఇది ఎంత? Fifth place 3761, 761. Next Gokaraju Rangaraju, ఇది సిక్స్త్, కట్ ఆఫ్ వచ్చేసి ఎంత? 6779. Next Keshav memorial institution of technology, ఇది KMIT. Okay, next ఇంకో కేశవ్ మెమోరియల్ ఇంకొక దగ్గర కూడా వస్తుంది, నేను అక్కడ చూపిస్తా. మీరు ఈ కాలేజ్ కోడ్ని టార్గెట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. ఇది సెవెంత్ ర్యాంక్, ఎంత వచ్చింది? 6917. Next JNTU university college of engineering, 5 years integrated. Okay, self finance అంటే మనమే మనీ పేమెంట్ చేయాల్సి వస్తుంది, కన్వీనర్ కోట. ఇది ఎయిత్ ప్లేస్ ఇవ్వండి. ఈ ర్యాంక్ వచ్చేసి ఎంత? 7672. సివిఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇది 9th. Next Mahatma Gandhi institution of technology autonomous ఇది 10th. CVR వచ్చేసి 8110, మహాత్మా గాంధీ వచ్చేసి 9307. KU college of engineering Kothagudem వచ్చేసి ఇది 10,026, 11, ఇది 12, 13, 14, 15, 16 ఇలా ఇచ్చుకోండి అన్న. ఓకే, ఇక్కడ చూడండి కేయూ కాలేజ్ ఇంజనీరింగ్ ఎంత? 10,026. Vardhaman college of engineering 10,699. BVR college 10,772. MVSR engineering college autonomous 11,888. Next Sreenidhi institution of technology 12,000. Okay, 12,000. ఓ మనకు ఇది మిస్ అయింది కదా. ఓకే, ఒక్క నిమిషం, మళ్ళీ ఇస్తున్న నెంబర్ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. Okay, 16. Okay, ఇలా నెంబరింగ్ ఇచ్చుకుంటూ వెళ్ళండి. సివిఆర్ కాలేజ్ ఇంజనీరింగ్ ఎంత? సివిఆర్ కాలేజ్ ఇంజనీరింగ్ వచ్చేసి 8110. Next Mahatma Gandhi institution of technology, okay ఇది ఆల్రెడీ చెప్పాను కదా 9000. ఓకే, ఇది 10,000. మనకు next Vardhaman college of engineering వచ్చేసి 10,699. నెక్స్ట్ బీవీఆర్ఐ కాలేజ్ వచ్చేసి 10,772. ఎంవీఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ అటానమస్ ఎంత? 11,888. Next Srinidhi institution of technology 12,398. JNTU university college for engineering Sultanpur. మీకు జవహర్లాల్ నెహ్రూ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ టెక్నాలజీ అంటే కూకట్పల్లి కాదు, సుల్తాన్పూర్. ఇక్కడ ఎంత? 12,828. Next Neil Gogte institution of technology NGIT college వచ్చేసి 13,846. నెక్స్ట్ అనురాగ్ యూనివర్సిటీ వచ్చేసి 14,827. Next institute of aeronautical engineering IARE వచ్చేసి 14,864. Next JNTU engineering college Jagtial వచ్చేసి 15,344. Next CMR college of engineering and technology వచ్చేసి 16,503. Guru Nanak institution of technology వచ్చేసి 17,663. And Geethanjali college of engineering ఇది బాగుంటుంది 18,969. Next Vidyajyothi institution of technology autonomous 19,512. Next SR university వచ్చేసి 19,540. Okay, next Mallareddy engineering college వచ్చేసి 20,328. JNT university college Manthani వచ్చేసి 20,465. ఇక్కడ చూడండి కేశవ్ మెమోరియల్ ఇంజనీరింగ్ కాలేజ్, ఇంతకుముందుకేమో టెక్నాలజీ కేఎంఐటి, ఇది Keshav memorial engineering college KMEC. జాగ్రత్త, ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి. దీనికి చూడండి, దీనికి వచ్చేసి 20,563. Sanskriti college of engineering and technology autonomous 20,961. Kakatiya institution of technology and science 21,159. MLR institution of technology 21,306. Matrusri engineering college వచ్చేసి 22,061. Next JNTU university college of engineering Rajanna Sircilla వచ్చేసి 24,476. Guru Nanak institution of technology వచ్చేసి 26,531.
CVR technical campus వచ్చేసి సివిఆర్ వచ్చేసి మనకు ఎంత 27,585. KU college of engineering and technology వచ్చేసి 27,695. Vignana Bharati VBIT institution of technology వచ్చేసి 28,225. AS engineering college autonomous 28,981, 28,981. Okay, next Marri Laxma Reddy institution of technology 29,302. Keshav memorial college of engineering మళ్ళీ వచ్చింది చూడండి, Keshav memorial college of engineering Rangareddy district 29,558. Okay, R Mahavir engineering college వచ్చేసి 29,938. Visvesvaraya college of engineering technology 29,982. Mallareddy college of engineering autonomous 31,097. Okay, 97. Next Mahavir institution of science and technology 31,483. Okay, Mahavir engineering. Next Hyderabad institution of technology and MGMT వచ్చేసి 31,530. Okay, TKR college వచ్చేసి ఎంత rank 32,108. CMR engineering college autonomous 32,203. Saint Martin's engineering college autonomous వచ్చేసి 32,345. Arjun college of technology and science 32,508. Mallareddy college of engineering చూడండి మళ్ళీ వస్తున్నాయి ఇక్కడ code MRCE, college code important, పేరు సిమిలర్గా ఉన్నా సరే అది డిఫరెంట్ ఉంటుంది 32,541. JB institution of engineering and technology autonomous 32,755. Vignan institution of technology and science 32,889. Avanti science technology and research academy 33,160. Mallareddy engineering college and management sciences 35,022. Okay, Mallareddy చూడండి ఇక్కడ ఎంఆర్సిఈ ఉంది, ఇక్కడ ఎంఆర్ఈఎం ఉంది, అది డిఫరెంట్ అనమాట. కాలేజ్ కూడా అందుకే ఇంపార్టెంట్. ఇక్కడ మల్లారెడ్డి ఉంది, ఇక్కడ మల్లారెడ్డి ఉంది, ఇదేమో ఎంఆర్సిఈ, ఇదేమో ఎంఆర్ఈఎం. సో చాలా కేర్ఫుల్గా రాసుకోండి క్లియర్గా నోట్స్లో. Next Sri Hindu college engineering and technology వచ్చేసి 35,939. JNTU university college of engineering Mahabubabad వచ్చేసి 37,466. Next Methodist college of engineering technology వచ్చేసి 38,219. Shreyas institution of engineering and technology వచ్చేసి 39,124. Next Swami Vivekananda institution of technology Hyderabad 39,461. Brilliant institution and engineering technology 39,485. Nalla Mallareddy engineering college 41,375. Next Sri Hindu institution of engineering and technology 42,964. Nalla Narasimha Reddy EDNL social group of institution వచ్చేసి 43,371. Teegala Krishna Reddy college, Teegala Krishna Reddy 45,647. Next Siddhartha institution of technology వచ్చేసి 47,806. పల్లవి ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చేసి 48,403. Saint Peter's engineering college వచ్చేసి 49,031. MNR college of engineering వచ్చేసి 49,349. JNT university college of engineering Wanaparthy వచ్చేసి 49,844.
Okay, Talla Padmavathi college of engineering 50,000, Warangal institution of technology science 50,675. Next Spoorthi engineering college ఎంత 51,286. Next AVN institution of technology 52,000, Narasimha Reddy engineering college 53,000. Okay, Vatsalya institution of science and technology, Vatsalya institution of science and technology 53,146, KG Reddy college of engineering 53,989, Aurora science and technology institution 55,113. Next government engineering college Kosgi 55,299, Jayaprakash Narayan college engineering Mahabubnagar 55,607. అయితే కొన్ని కాలేజెస్ సిటీలో లేకపోయేసరికి కొద్దిమంది ప్రిఫర్ చేయరు. అది కరెక్టా సార్ అని అంటే నా వర్షన్ ఏంటి అంటే సిటీలో ఉంటే మీకు కోర్సెస్ నేర్చుకోవడం అవన్నీ చాలా ఈజీ అవుతుంది అనమాట. కమ్యూనికేషన్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఓకే, ఒక బెస్ట్ కాలేజ్ ఉంది, ఓకే అంటే కంపేర్ విత్ సిటీ కాలేజ్ అది కొంచెం బెస్ట్, కానీ ఎక్కడో ఉంది సార్ అంటే చూడండి, మరీ బ్రాండ్ అని అనిపిస్తేనేమో వెళ్ళండి. లేదు సార్ నేను కోర్సెస్ నేర్చుకుంటాను, స్కిల్స్ పెంచుకుంటాను అంటే సిటీలో ఉండడానికి ట్రై చేయండి. గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ కోర్స్కి 55,299, Jayaprakash Narayan college of engineering 55,607. Next Anurag engineering college వచ్చేసి 56,000, Siddhartha institution of engineering and technology వచ్చేసి 56,704, Vagdevi college of engineering 56,925, Vijay rural engineering college 57,110, TRR college of technology వచ్చేసి 58,795, Holy Mary institution of technology 59,387, Kommuri Pratap Reddy institution of technology 56,656, Kommuri Pratap Reddy వచ్చేసి 59,639, JNTUH university college of engineering Palayam ఇది వచ్చేసి 60,666, Kasireddy Narayana Reddy college 60,829, Vagdevi engineering college autonomous 61,185, Sri Datta institution of engineering and science వచ్చేసి 61,624. Next Sri SVS group of institution, SVS institution of technology వచ్చేసి 61,981, Joginpally BR engineering college వచ్చేసి 62,411 and DRK institution of science and technology 62,860, Sri Chaitanya institution of technology 62,860 and <clears throat> Trinity college of engineering 63,595, Annamacharya institution of technology 63,619, Swarna Bharati institution of technology 64,639, Kamala institution of technology 64,826, Bhaskar engineering college 65,476, okay, Ellenki college of engineering and technology 66,809, Indur institution of engineering technology and 67,330, global institution of engineering and technology 67,735, Bomma institution of technology 69,717, brilliant grammar school EDNL social group of institutions 70,273, Balaji institution of technology 70,466, Saint institution of technology 71,850, Jyotishmati institution of technology వచ్చేసి 72,272, MGU college of engineering and technology 74,259, Sri Chaitanya technical campus వచ్చేసి 74,852, Sri Datta group of institution 75,438, Avanti institution of engineering and technology 75,997, Trinity college of engineering 76,488, Madira institution of technology వచ్చి 78,490, KPRIT college of engineering 79,354, Mother Teresa college of engineering and technology 80,452. చూడండి, ఆల్మోస్ట్ 80,000 ర్యాంక్ వచ్చిన ఓపెన్లా, ఇది నేను చెప్పేది ఓపెన్లా. ఓకే, సో మీరు డిసైడ్ కాకండి ర్యాంక్ ఎక్కువ వచ్చింది నాకు సీట్ రాదు అని. ఓకే, వాగేశ్వరి ఆ college of engineering 80,519, gate institution of technology and sciences 80,812, Jayamukhi institution of technology and science 82,071, Kshatriya college of engineering వచ్చేసి 85,715, Sri Venkateswara engineering college వచ్చేసి 89,021, Sri Chaitanya institution of technology and research 92,189. చూడండి, శ్రీ చైతన్య శ్రీ చైతన్య అని మనకు కనిపిస్తుంది, లాస్ట్లో చేంజ్ చేస్తున్నాడు చూడండి. ఓకే, అలా ఉంటాయి నేమ్స్, కోడ్స్ ఇంపార్టెంట్. అందుకే శ్రీ చైతన్య కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఇది, Sri Chaitanya institution of technology and research ఇది. శ్రీ చైతన్య కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ వచ్చేసి 92,789. Next KLR college of engineering and technology Palvancha 94,452, Abdul Kalam institution of technology వచ్చేసి 95,816, విజయ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చేసి 97,431, Sri Visvesvaraya institution of technology వచ్చేసి 99,943, Sri Sai Spruthi institution of technology వచ్చేసి 1,01,903. ఓకే, ఇది. Next Mother Teresa institution of science and technology వచ్చేసి 1,09,472. చూడండి, 1 lakh plus వచ్చినా మన కంప్యూటర్ సైన్స్ వస్తుంది. Next KU college of engineering Kothagudem self finance 1,11,734. Okay, Nigama engineering college వచ్చేసి 1,21,089.
VMR Pradeep Kumar Institution of Engineering and Technology 1,34,627. Netaji Institution of Engineering and Technology 1,38,835. అంటే చూడండి, టాప్ ర్యాంక్ నుంచి 1,38,000 వరకు మీరు ఒకవేళ కంప్యూటర్ సైన్స్ కోర్, ఇది కంప్యూటర్ సైన్స్ కోర్ చేయాలి అని అనుకుంటే మీకు పాసిబిలిటీ ఉంటుంది. ఇది ఓపెన్లా, మీకు రిజర్వేషన్ ఉంటే ఇంకా కొంచెం ర్యాంక్ ఎక్కువ మీకు సీట్ వచ్చే పాసిబిలిటీ ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? So dear students and parents, please take very seriously about counselling. Future me college నుండి నేర్చుకునేది చాలా ఉంటుంది. మీరు సొసైటీలోకి ఎంటర్ అవుతున్నారు. సో మంచి కాలేజీని చూస్ చేసుకోవడం లేదా మీకు దొరికిన కాలేజీని మంచిగా మార్చుకోవడం అనేది ఈ పీరియడ్, ఈ 4 years అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు ఖచ్చితంగా వర్క్ చేయండి. కాలేజ్ కోడ్ చాలా ఇంపార్టెంట్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కాలేజ్ కోడ్ చాలా ఇంపార్టెంట్. నేమ్ చూసి కన్ఫ్యూజ్ కాకండి. ఓకే, కొన్ని కాలేజెస్ మాత్రమే సింగిల్గా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ వాసవి అంటే కొన్ని కాలేజెస్ సింగిల్గా ఉన్నాయి, మిగతా అన్ని గ్రూప్. ఓకే, వాటి గ్రూప్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి. సో కేర్ఫుల్గా తీసుకోండి. ఓకే, ఇలా ప్రతి బ్రాంచ్ది కావాలి అని అంటే నేను చేయడానికి రెడీగా ఉన్నాను. మీరు దీన్ని బేస్ చేసుకుని ఇక్కడ నెంబర్స్ ఇచ్చుకోండి, 1 2 3 4 5 అని ఒక నోట్స్లో రాసుకోండి. ఆల్మోస్ట్ ఎన్ని ఉన్నాయి నాన్న? నియర్లీ టోటల్ 170 ప్లస్ కాలేజెస్ అనుకుంటే ఇది 130 కాలేజెస్ లిస్ట్. ఓకే, ఇది కంప్యూటర్ సైన్స్ గురించి. అలా ట్రిపుల్ ఈ గురించి, ఈసీఈ గురించి, IT గురించి మీకు కావాలంటే నేను మీకు చేస్తాను, ఈజీ అవుతుంది, మీ టైం సేవ్ అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో కోర్సెస్ యొక్క బెనిఫిట్స్ అండ్ రిమైనింగ్ కోర్సెస్ మీకు కావాలి అంటే రిమైనింగ్ కోర్సెస్ నేను మీకు ఇలా చేస్తాను. ఓకేనా డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మనం నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Like, subscribe, share this channel. EAPCET, IIT, NEET classes కూడా నేను ప్లాన్ చేస్తున్నాను, మీకు అరేంజ్ చేస్తాను. Thank you for watching నాన్న. Bye, all the best.